ఒకసారి తిప్పుకుని ఒక స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్, కొంచెం సాల్ట్ను వేయండి. మనం ముందుగా తయారు చేసుకున్న బాల్స్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెమే వేసుకోండి. దీనిలో కొద్దిగా వాటర్ వేయండి. సాస్ కొద్దిగా థిక్గా కావాలి అని అనుకుంటే కార్న్ స్లరీని వేసుకోండి. కార్న్ స్లరీ కోసం ఒక బౌల్లో ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ను వేసి కొంచెం వాటర్ వేసి డైల్యూట్ చేయండి. కార్న్ఫ్లవర్ మిక్చర్ను దీనిలో వేసి తిప్పితే సాస్ థిక్ అవుతుంది. ఫ్రై చేసుకున్న బాల్స్ను ఈ సాస్లో వేయండి. ఈ సాస్ బాల్స్కు బాగా పట్టేలాగా రెండు నిమిషాలు కుక్ చేయండి. సాస్ కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను జల్లి సర్వింగ్ బౌల్లోనికి తీసుకోండి. వెజిటబుల్ Manchurian రెడీ అయింది. Chinese recipes ను కూడా మన ఇండియన్ స్టైల్లో చక్కగా ఎలా చేసుకోవచ్చో చూశారు కదా. బయట వాటిని తిని ఆరోగ్యం పాడు చేసుకోవడం కన్నా మనమే ఇంట్లో తయారు చేసుకుని మన పిల్లలకు పెట్టుకుంటే బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి మీ కమెంట్స్ను మాకు తెలియజేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.